అందరికీ నమస్కారం. ఒక చిన్న విషయం, చాలా చిన్న విషయం, అది పెద్ద రాద్ధాంతం చేయవలసిన విషయం ఏమీ కాదు. కాకపోతే ఏంటంటే, చిన్నవాడు పెద్ద తప్పు చేసినా అది పెద్ద పరిగణలోకి తీసుకోరు, కానీ పెద్దవాడు చిన్న తప్పు చేసినా అది గుర్తింటారు ప్రజలంతా కూడా. నా ఫోన్లో ఈనాడుకి సంబంధించిన ఒక యాప్ ఉంది. అది ఈనాడు పేపరో లేకపోతే టీవీ అనేది తెలియదు, కానీ న్యూస్ అప్ టు డేట్ ప్రతి న్యూస్ వస్తుంది. అలా చెప్పి జాతకాలతో సహా గ్రహం అనుగ్రహం అని చెప్పి ఏదో వాటితో సహా పొద్దు నుంచి సాయంత్రం వరకు ప్రతిదీ కూడా అప్ టు డేట్గా వస్తుంది. అందులో ఈరోజు ఏమొచ్చిందంటే, కిషన్ రెడ్డి నివాసంలో సంక్రాంతి వేడుకలు, హాజరైన ప్రధాని మోడీ, స్పీకర్ ఓం బిర్లా. ఆ రెండు ఫోటోలు మీకు పెట్టాను. చిరంజీవి గారు బో జ్యోతి ప్రజ్వలన చేస్తుంది ఒకటి, ప్రధాని మోడీ గారు చేస్తుంది ఒకటి. దానికి వీళ్ళు రాసిన న్యూస్ ఏంటంటే, ఢిల్లీ ఢిల్లీలోని కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి నివాసంలో సోమవారం సాయంత్రం సంక్రాంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ముఖ్య అతిథిగా హాజరై జ్యోతి ప్రజ్వలన చేశారు. ఈ వేడుకల్లో స్పీకర్ ఓం ఓం బిర్లా, కేంద్ర మంత్రి భూపతిరాజు శ్రీనివాసరాజు, సినీ నటుడు చిరంజీవి, ఏఐజీ ఆసుపత్రి chairman doctor Nageswara Reddy, P V Sindhu, వివిధ రంగాల ప్రముఖులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సాంస్కృతిక కార్యక్రమాలను మోడీ వీక్షించారు. గాయని సునీత పాటలతో అలరించారు. ఈ సందర్భంగా ప్రధాని మోడీకి వెంకటేశ్వర స్వామి ప్రతిమను కిషన్ రెడ్డి అందజేశారు. అంతవరకు ఓకే. కాకపోతే ఏంటంటే, గోదావరి జిల్లా ప్రజలు కొంత సెన్సిటివ్గా ఉంటారు. చిన్న తప్పులైనా పెద్ద తప్పులైనా కొంచెం భూతద్దంలో చూస్తారు. నేను గోదావరి జిల్లా వాడినే కాబట్టి. కాకపోతే ఏంటంటే, కేంద్ర మంత్రి భూపతి శ్రీ భూపతిరాజు శ్రీనివాసరాజు అంటే కాదేమో అనుకుంటాను. bhupathiraju srinivasa varma అతని పేరు. ఆయనతో నాకు పంతొమ్మిది వందల ఎనభై ఆరు నుంచి పరిచయం ఉంది. ఆయన చాలా సంవత్సరాలు ఎందుకు ఏ విధమైన ఆస్కారం లేని బీజేపీ పార్టీలో ఉంటే నేను కొంచెం ఎబ్బెట్టుగా ఫీల్ అయ్యేవాడిని. అతనికంటే కొంచెం సీనియర్గా మేమిద్దరం పంతొమ్మిది వందల ఎనభై ఆరు నుంచి మంచి స్నేహితులు, ఒరే అంటే ఒరే అనుకునే మిత్రులు. ఇప్పుడు ఆయన కేంద్ర మంత్రివర్యులు కాబట్టి ఆయన్ని మనం గౌరవించకపోతే బయటోడు ఎవడు గౌరవిస్తాడు? అందుకని చెప్పి ఆయన్ని నేను ఏమండి అని చెప్పి గౌరవిస్తాను. ఆయన కనపడిన ఆ విధంగానే ప పదప్రయోగం ఉపయోగిస్తాను. మేమిద్దరం ఇంటి మనిషిగా ఏమైనా మాట్లాడుకుంటే మరి ఏమైనా మాట్లాడుకుంటామేమో, అంత ఆస్కారం రాలేదు. ఆయన ఎప్పుడూ మంచి బిజీగా ఉంటాడు ఇప్పుడు కేంద్ర మంత్రి కాబట్టి. కాకపోతే వీళ్ళు రెండు ఫోటోలు పెట్టారు. ఒకటి చిరంజీవి గారు జ్యోతి ప్రజ్వలన చేస్తున్న ఫోటో ఒకటి, ప్రధానమంత్రి గారు చేస్తున్న ఫోటో ఒకటి. దాంట్లో పివి సింధు గారు ఉన్నారు, అట్లాగే కిషన్ రెడ్డి గారు ఉన్నారు.
చిరంజీవి గారు ఉన్నారు, ఈ ఏఐజీ నాగేశ్వర రెడ్డి గారు ఉన్నారు, వీళ్ళంతా ఉన్నారు. కానీ ఎక్కడ bhupathiraju srinivasa varma అనేవాడు ఎక్కడ కనపడలేదు. ఆయన అది కూడా పెట్టుంటే బాగుంటుందేమో. ఎందుకంటే ఇదేదో యూట్యూబ్ ఛానల్ ఒకటి పెట్టలేదంటే అది అనుకోవచ్చు. యూట్యూబ్ ఛానల్కి ఏముంది, పనా పాట ఏది కనపడితే అది పెడతారో పెట్టరండి. కానీ ఇంత ప్రతిష్టాత్మకమైన ఈనాడు పేపర్లు రాసేటప్పుడు ఒక కేంద్ర మంత్రి పేరు రాసేటప్పుడే కూడా తప్పు రాస్తే, అంటే వర్మన్న రాజన్న ఒకటే, ఆ విధంగా సరిపెట్టుకుందాం అంటే సరిపెట్టుకుందాం, దానికేం కాదట్లేదు. కానీ పేరు రాసేటప్పుడు కరెక్ట్గా రాయొచ్చు కదా. ఇప్పుడు కిషన్ రెడ్డి గారు కేంద్ర మంత్రి, తెలంగాణకు సంబంధించిన మంత్రి. ఆ విధంగా మా గోదావరి జిల్లాలకు సంబంధించిన వాడు ఎవడో ఒకడు మా వాడు మంత్రి అయ్యాడు కదా, అతను bhupathiraju srinivasa varma అని చెప్పి రాస్తే తప్పే ఉంది. శ్రీనివాసరాజు అని రాయాల్సిన పనే ఉంది. సరే, ఏదో స్పెల్లింగ్ మిస్టేక్ పట్టదో లేకపోతే పొరపాటు పట్టదో ఆయన క్యాష్ను బట్టి రాశారా అని చెప్పి అనుకోవచ్చు. ఆయన ఫోటో కూడా ఎక్కడో చోట వేసి ఉంటే బాగుంటుందేమో. ఈ పేపర్లు, టీవీలు ప్రోటోకాల్ పాటించేటప్పుడు కొద్ది గొప్ప సంస్కారవంతంగా ప్రోటోకాల్ భావి పాటిస్తే బాగుంటుందేమో అని చెప్పి నా యొక్క విజ్ఞప్తి, విన్నపం. అంతే తప్ప ఎవరి మీద నిందలు మోపుతాను కానీ, ఈనాటిని దెప్పుతాను కానీ, ఈనాడు తప్పు చేసేసిందో నేను కనిపెట్టేశాను అని చెప్పి చెప్పుకుంటాను కానీ కాదు. నా మిత్రుడు కాబట్టి ఆయన ఫోటో కానీ ఆయన యొక్క న్యూస్ కానీ ఎక్కడైనా కనపడితే కొంచెం ఆసక్తిగా గమనిస్తూ ఉంటాను కాబట్టి ఈ తప్పు నాకు గట్టి కనపడ్డది కాబట్టి ఈనాడు వరకు నేను సవినయంగా విన్నపించుకునేది ఏంటంటే, ఎక్కడి నుంచి అయినా మా జిల్లాకు సంబంధించి అందులోనూ భీమవరం కాన్స్టిట్యుయెన్సీ అంటే క్షత్రియులు చాలా ఎక్కువ మంది ఉంటారు. వాళ్ళ ఆతిథ్యం కానీ, వాళ్ళ యొక్క పట్టుదలలు కానీ, వాళ్ళ యొక్క సెంటిమెంట్స్ కానీ చాలా పకడ్బందీగా ఉంటాయి. ఎందుకంటే మీకు ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్పి ముగిస్తాను, ఒకే ఒక అర సెకండ్. మా ఊర్లో జవార్ లక్ష్మీనాయుడు గారు అని చెప్పి ఆయన ఒక రెండు సార్లు ఎంతో ఎమ్మెల్యే చేశారు, తర్వాత ఆయన కొడుకు చేశారు, తర్వాత ఆయన మనవడు చేశాడు. ఆయన మనపడ వేరు కోనపరెడ్డి వీర రాఘవేంద్రరావు, ఆయన బందరోళ్ళకు దత్తుడు కాబట్టి ఆయన ఇంటి పేరు కోనపరెడ్డి అయింది. ఆయన మేమంతా కూర్చుని ఉండేటప్పుడు వాళ్ళ ఫాదర్ వచ్చేవారు. జవాజీ శ్రీరంగ నాయకులు అంటే ఆ జాత శత్రువు, ధర్మరాజు కంటే గొప్పవాడు ఆయన. ఎవరినే పట్టించుకోడు, ఎవరి మీద శత్రుత్వం ఉండదు, ఎవరి మీద కోపం ఉండదు. ఆయన ఇప్పుడు తిట్టేసి సాయంత్రం వస్తే మధ్యాహ్నం ఏమన్నా ఇచ్చి ఏమన్నా రాత్రి ఏదో మొత్తానికి తిట్టానని చెప్తాను వస్తే, మరి వేళ పనిలోకి ఎందుకు వెళ్ళలేదురా, వెళ్ళు పనిలోకి వెళ్ళి పని చేసుకో, పని చేసుకోకపోతే డబ్బులు ఎలా వస్తా, కుటుంబాన్ని ఎలా పోషించుకుంటావు అని చెప్పి అంటాడు తప్ప ఆయనకి నిన్న రాత్రి నన్ను తిట్టాడు పలానా గుడి దగ్గర అని చెప్పి కూడా గుర్తుండదు. అటువంటి ఆయన ఎప్పుడైనా వస్తుంటే ఈ వాళ్ళ అబ్బాయి కోనపేట వీర రాఘవేంద్ర ఆయన లేచి నిలబడతాడు. ఆయన లేచాడు కదా అని చెప్పి మేమంతా నిలబడతాం. ఒకసారి పని పాట లేక నాకు ఎప్పుడు అర్ధరాత్రి ఒంటి గంట రెండింటికి ఆయన నిద్ర పట్టక నాతో ఏదో కబుర్లు చెప్తుంటే అబ్బి తాజ్మహల్ హోటల్లో అడిగాను, ఏమంటే మీరు మీ నాన్నగారు వస్తే ఎప్పుడు నిలబడతారేంటంటే నాకు అర్థం కాదు, మా ఫాదర్ వస్తే మేము నిలబడం, మేము మంచం మీద ఉంటే మంచం మీద పడుకుంటే పడుకునే ఉంటాం, అలాగే కబుర్లు చెప్తాం, కుర్చీలు ఉంటే కుర్చీలు ఉంటాం అని చెప్తే ఆయన ఒకటే చెప్పాడు, రామాంతరం మన తండ్రికి మనమే విలువ ఇవ్వకపోతే నేను లెగలేదనుకో మిగతా వాళ్ళు లెగరు. వాళ్ళు రేపొద్దున నేను లేకపోయినా సరే వాళ్ళు లెగరు. కాలు మీద కాలు వేసుకుని కాలు ఊపుకుంటా చెప్పులతో కాలు ఊపుకుంటా కూర్చుంటారు. ఆయనకు అగౌరవం. మనం లెగుతున్నాం కాబట్టి వాళ్ళు లెగుతున్నారు. కాబట్టి మనం గౌరవిస్తేనే మిగతా వాళ్ళు కూడా గౌరవిస్తారు. అదొకటి గుర్తుపెట్టుకో అని చెప్పి అన్నాడు. ఈ సందర్భంగా అది మీకు గుర్తు చేస్తూ పేపర్ వాళ్ళు కానీ టీవీ వాళ్ళు కానీ అంటే ఇటువంటి పేరెనికి కన్నా ఎలక్ట్రానిక్ మీడియా యూట్యూబ్ ఛానల్స్ గురించి అయితే నేను డిస్కస్ చేయట్లేదు. ఎలక్ట్రానిక్ మీడియా కూడా పేర్లు రాసేటప్పుడు కానీ వ్యక్తుల యొక్క వివరాలు రాసేటప్పుడు కిషన్ రెడ్డి గారు స్పీకర్ గారు స్పీకర్ గారి పేరు ప్రధానమంత్రి స్పీకర్ తర్వాత మెన్షన్ చేసిన పేరే భూపతిరాజు శ్రీనివాసరాజు. ఆయన యాక్చువల్గా శ్రీనివాస వర్మ నాకు తెలుసు, నా బాల్యమిత్రుడు, మేమిద్దరం మంచి స్నేహితులు. కాకపోతే అతను పెద్ద స్థాయిలో ఉన్నాడు కాబట్టి ఇప్పుడు అతన్ని నేను గౌరవించకపోతే మిగతా వాడు కూడా ఒరే అంటాడు. కాబట్టి ఆయన గురించి నేను చెప్తూ ఆయన కూడా ఆయన పేరు కూడా తప్పు రాస్తాం అంటే అది పద్ధతి కాదేమో అని చెప్పి అనిపిస్తుంది. అటువంటి కొంచెం సంస్కరించుకుంటే బాగుంటుందేమో అని చెప్పి ఈ న్యూస్ పేపర్లకి టీవీ ఛానల్కి సవినయంగా విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటున్నాను. రామానుజరావు నమస్కారం. జై హింద్.